హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి సంవత్సరం పాటు నిల్వ ఉండే nimmakaya Uragaya. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ నిమ్మకాయ ఊరగాయని తయారు చేసుకోవచ్చు. ఈ నిమ్మకాయ ఊరగాయని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా నిమ్మకాయలు తీసుకొని వాటర్లో 2-3 సార్లు బాగా క్లీన్ చేసి తర్వాత క్లాత్ పై వేసి తడేమి లేకోకుండా తీసుకోవాలి. తడి ఉన్నట్లయితే ఊరగాయ తొందరగా పాడవుతుంది. మొత్తం 60 నిమ్మకాయలు తీసుకున్నాను. ఒక 30 నిమ్మకాయలు ఇలా పీసెస్ గా కట్ చేసి తీసుకోవాలి. ఇంకో 30 నిమ్మకాయలు నిమ్మరసాన్ని తీసుకోవాలి. తర్వాత ఒక్కొక్క నిమ్మకాయ వచ్చేసి 8 పీసెస్ గా కట్ చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ అయితే 8 ముక్కలుగా, చిన్న నిమ్మకాయ అయితే 4 ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. మీరు కావాలంటే నిమ్మకాయలో ఉండే గింజలను తీసేసి తీసుకోవచ్చు, లేదా గింజలతో సహా తీసుకోవచ్చు. నిమ్మకాయలో గింజలు ఉన్నా కూడా ఏం పర్లేదు, అలా అయినా వేసుకోవచ్చు. ఇలానే నిమ్మకాయలన్నీ కట్ చేసి తీసుకోవాలి. అన్నీ ఒకే గ్లాస్తోనే మెజర్మెంట్ చేసుకుంటే ఉప్పు కారం అనేది చాలా బాగా పడుతుంది. మెజర్మెంట్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్తో నిమ్మకాయ ఉప్పుల్ని ఇలా కొలిచి తీసుకోవాలి. ఒక గ్లాస్తో 4 గ్లాసులు నిమ్మకాయ ముక్కలు వచ్చాయి. తర్వాత అదే గ్లాస్తోనే ఒక గ్లాసు కల్లుప్పు వేసుకోవాలి. నేను కారం కోసం 3 మ్యాంగో మిర్చి పౌడర్ని తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ కారం పొడి అయినా తీసుకోవచ్చు. తర్వాత ఒక గ్లాస్ కారం తీసుకోవాలి. తర్వాత 30 నిమ్మకాయల నిమ్మరసాన్ని తీసుకోవాలి. గింజలేమి లేకోకుండా తీసుకోవాలి. ఇలా స్టెయినర్ని తీసుకొని ఈ స్టెయినర్లోకి నిమ్మరసం వేసి ఈ నిమ్మరసాన్ని మొత్తం వడగట్టుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుతూ ఉంటే జ్యూస్ అనేది సపరేట్ అవుతుంది. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా గెరెటతో అయినా కలుపుకోవచ్చు, లేదంటే చేత్తో అయినా కలుపుకోవచ్చు. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఒక 3 నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్నాక నిమ్మకాయ ఊరగాయలోకి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి.
తర్వాత ఇలా అంతా బాగా కలుపుకున్నాక పక్కన పెట్టుకొని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం మనం ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్ చేసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఊరగాయకి వేరుశనగ ఆయిల్ అయితే చాలా బాగా ఉంటుంది. ఆయిల్ అంతా హీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఒక 20 లేదా 25 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. ఆయిల్లో ఉండే వేడికే ఇవి ఫ్రై అవుతాయి. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్నాక ఒక 4 లేదా 5 ఒట్టిమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకును 2-3 సార్లు బాగా క్లీన్ చేసి బాగా ఆరిన తర్వాతనే వేసుకోవాలి. తడి ఉంటే ఊరగాయ చెడిపోతుంది. తర్వాత ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్న ఊరగాయలేకి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత ఊరగాయ జాడీలేకి తీసుకోవాలి. మీ దగ్గర ఊరగాయ జాడీ ఉంటే జాడీలేకి తీసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లాస్టిక్ బాక్స్ లేకైనా లేదంటే గాజు సీసా లేకైనా తీసుకోవచ్చు. మధ్యలో టేస్ట్ చూసి ఉప్పు కారం తక్కువ ఉన్నట్లయితే ఉప్పు కారం వేసుకోవచ్చు. ఇలా ప్లాస్టిక్ బాక్స్ లేకి తీసుకున్నాక ఊరగాయ పైన మూతను పెట్టుకోకుండా ఇలా కాటన్ క్లాత్ ని వేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టి ఒక 20 రోజులు ఊరనివ్వాలి. 20 రోజుల తర్వాత ఈ ఊరగాయని తీసి తినచ్చు. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే nimmakaya Uragaya రెడీ. ఈ nimmakaya Uragaya బయట అయితే 5 లేదా 6 నెలల పాటు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్ లో అయితే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అంతే అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.